బెండకాయ కర్రీకి కావాల్సిన బెండకాయని మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకుందాం. దీనిలో మనం వేసుకోవడానికి మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు, ఇన్ని పచ్చిమిర్చి కాకుండా ఒక 4 పచ్చిమిర్చి, 2 టమాటా, కొంచెం కళ్యామాకు, కొంచెం పుదీనా. ఒకటి వేస్తూ చెప్తా. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకొని ఈ బెండకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక పావు ఆయిల్ పోసుకొని దీన్ని మొత్తం ఫ్రై చేసుకుందాం. దీనిలో వాటర్ అంతా ఇదంతా గుంజేసి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇది పిల్లలు పాపడాలు ఉంటే ఫ్రై చేసుకున్నారు. అదే ఆయిల్ ఉంటే ఇందులో పోసేసిన వేస్ట్ అవుతుంది. దాంతో దీన్ని మొత్తం ఫ్రై చేసుకొని ఏం లేదు, మురుకు మనం ఇంట్లో బియ్యంతో చేసుకుంటాం కదా, ఆ మురుకు ఆయిల్లో ఉంటే ఏం ప్రాబ్లం కాదు. ఇలా నిమిషం నిమిషం ఒకసారి కలుపుతూ దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం దీన్ని అంతా ఫ్రై చేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ చూపిస్తా. అప్పటి వరకు మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకోవాలి. మీరు టమాటా మిక్సీ పట్టుకోవాలంటే టమాటా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వేసుకోవచ్చు. డైరెక్ట్ వేసేసుకుంటా. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు మిక్సీ పట్టేసుకుంటా. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం. 4 పచ్చిమిర్చి, మొత్తం ఉల్లిగడ్డ, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు అని చెప్పిన కదా, అవి మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ధనియా పౌడర్, కారం కూడా వేసేసుకుందాం. 4 పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, రెండు సగం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి సరిపోతుంది. ఇది దీన్ని మొత్తం మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బెండకాయ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇదైతే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న దీన్ని, మరీ మెత్తగా కాదు మరీ ఇది కాదు, కొంచెం ఇట్లా చేసుకున్నాం. ఇప్పుడు మనం బెండకాయలు వేయించుకున్న ఇది ఉంది కదా భవన, ఇంట్లోనే ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకున్నాం అంటే తాలింపు అనుకున్నాను, కర్రీ. ఆల్రెడీ బెండకాయలు నూనె పోసి వేయించినాం కాబట్టి కొంచెం నూనె తక్కువ పోసుకున్నాం. 3 పావులు పోస్తున్నా, సరిపోతుంది. కొంచెం బగన వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇంతకుముందు మనం పట్టుకున్న పేస్ట్ మెల్లిగా వేసుకుందాం.
జై శ్రీరామ్.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు సరిపోతుంది.
ఇది కొంచెం మగ్గేదాకా దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇది కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో మనం కొంచెం కళ్యమాకు, పుదీనా వేసేసుకుందాం. రెండు టమాటాలు ఉన్నాయి కదా, ఈ రెండు టమాటాలు కూడా వేసేసుకుందాం. కొంచెం ఇది మగ్గాలి. టమాటా కొంచెం మగ్గే వరకు మగ్గిద్దాం. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా అనేది ఇలా మంచిగా మెత్తగా మగ్గిపోవాలి. అప్పటి వరకు మనం మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం పొయ్యి పెద్ద పెట్టుకుని కొంచెం నూనె అంతా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులోనే మనం గడి పిలిచి బెండకాయ మొత్తం వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకొని ఇంతకు మనం మిక్సీ పట్టుకున్న ఇంకా గ్రేవీ, దాన్ని వాటర్ పోసేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. సో మిక్సీ పట్టిన వాటర్ అంతా పోసేసుకున్నాం కదా, ఇది ఉడుకుతున్నప్పుడే మనం ఒక కప్పు పెరుగు వేసేసుకోవాలి. దీన్ని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇట్లా ఒక 5 మినిట్స్ ఉడకాలి.
ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసినప్పుడు చూస్తాం మనం బెండకాయ ఉడికినట్టు. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవాలి. మన బెండకాయ కర్రీ రెడీ. పొయ్యి ఆఫ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర జల్లేసుకోండి.